గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, పొద్దుగాల వచ్చినాము, మొత్తం ఊడ్చి మొత్తం అంటి పెడుతున్నాము. మొలకలు మొలకలు మంచిగా రావాలి. మళ్ళీ మట్టి చెత్త మీద పడితే మొలకలు సరిగ్గా రాదు. అలా జర అయినాక ఎండకు సేపు కాదు, ఎండ బాగుంది, చల్లకుండా చేసుకుంటున్నాం. పోయి పోయి అమ్మలు తాగేస్తాం మళ్ళీ అప్పటికి కొద్దిగా సేపు అయినాక మళ్ళీ వేస్తాం. అవి ఫ్రెండ్స్ బాయ్.
ఏం ఫ్రెండ్స్, నాయన వచ్చిండు మార్నింగ్. ఇదంతా మొత్తం క్లీన్గా అంటే నేను ఊడ్చినాం సగం, ఇంకా కొంచెం ఉన్నదని ఈరోజు ఊడ్చినాము. ఇదంతా అంటి పెడుతున్నాము. పొద్దుగాల వచ్చినాము, మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చినాము. మొత్తం అంటి పెట్టి మళ్ళీ ఇంకొకసారి రెండు మూడు సార్లు గుంటుగా కొట్టాలి. గుంటుగా కొడితే అప్పుడు కానీ సెట్ కాదు. అక్కడ సౌండ్ చేస్తుంది అదేందో ఒకసారి దాని పేరు కామెంట్లో చెప్పండి మీరు. కోయిలనా లేకపోతే ఇంకేందో నాకు కూడా అంత పెద్దగా ఐడియా లేదు. మీకైతే వినిపిస్తుంది అనుకుంటున్నా. వినిపిస్తే కామెంట్లో చేయండి దాని పేరు ఏంటో.
పొద్దుగాల రావాలి, పొలం పని చేసుకోవాలి. అడ్డగులిగా పోరల్లో చూసుకుంటా అడ్డగులిగా బైకులు తీసుకొని రోడ్ల పై తిరుగుతున్నారు అడావిడిగా. అవి ఇవి తాగుతారు రోడ్ల పోటీ చెట్ల కింద కూర్చొని. నైట్ నైట్ వచ్చి మేము ఇక్కడ దేవుడు ఆడాలి, మనం దేవుడు చిలక పని ఉన్నప్పుడు చిలక పని చేసుకోవాలి, అటు ఇటు తిరగొద్దు. ఉన్నప్పుడు చేసుకోవాలి, లేనప్పుడు ఇటు అటు చూసుకోవాలి. మన దోస్తం మన చూసిన ఇట్లా ఊడ్చాలి మంచిగా. చెత్త మొక్కలు పడితే మొలకలు సరిగ్గా రావు, లోపల మురిగిపోతాయి మట్టి వాడి చెత్త వాడి. అందుకోసం ఇట్లా ఊడ్చాలి మంచిగా, వంగవాడి నీట్గా చేసుకోవాలి. ఇట్లా శుభ్రంగా చేసుకుంటేనే మొక్కలు మంచిగా వస్తాయి. అటు ఇటు తిరిగితే పనులు నడవవు. ఎంత నీట్గా చేసుకుంటే అంత మొలకలు మంచిగా వస్తాయి, మంచిగా ఉంటుంది. మేము మీరందరూ ఛాయలు తాగినారు ఆపేసు, మేము ఛాయలు తాగము. పొద్దుగాల వచ్చి పొలం పనుల గడ్డి అది ఎరుక్కుంటున్నాం, అమ్మలు తాగుతాం, పని చేసుకుంటున్నాం. Okay friends.
ఒక ఫ్రెండ్స్, పని ఉంది, పని చేసుకుంటా. Bye friends.